హాయ్ అండి, గుడ్ ఈవినింగ్. నిన్న వీడియోలో చెప్పా కదా, దొండపాదు బాగా ఇబ్బంది పెడుతుంది, అసలు కాయలు రావట్లేదు, వచ్చినా కూడా పండుటీగ ప్రాబ్లం ఉంది. ఇక అందుకనే పాదంతా మొత్తం డీప్ pruning చేసేసి ఒక్క తీగ కూడా లేకుండా మొత్తం కట్ చేసేసాను అనమాట. ఇక కట్ చేశాక ఏదైనా మనం ఒక మంచి fertilizer ఒకటి ఇవ్వాలి దానికి. సో ఆ fertilizer కూడా ప్రిపేర్ చేశాను. రెడీ అవ్వడానికి ఒక 4-5 డేస్ పడుతుంది. ఇక అన్ని మొక్కల్లో కూడా కలుపు మొక్కలు విపరీతంగా వచ్చేసాయి. కలుపు మొక్కలు, pruning చేసిన దొండపాదు ఇదంతా కూడా ఒక బకెట్, ఒక 20 లీటర్స్ బకెట్ నిండా వాటర్ పట్టి అందులో వేసేసాను. ఒక 3 డేస్ అయ్యాక అవి బాగా కుళ్ళిపోయి ఆకులు ఫర్మెంట్ అయిపోతాయి. ఆ వాటర్ 1:10 రేషియోలో మొక్కలన్నిటికీ ఇస్తాను. అలాగే దొండపాదు కోసం రెడీ చేసిన fertilizer కూడా నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. So happy gardening, thank you.